Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మీకు కన్నడ అర్థమవుతుంది అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తానండి. ఆ లింక్ని చూసారంటే కనుక కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ఈరోజు లైవ్ యాక్షన్ చూడగలరు మీరు డైరెక్ట్గా. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 5వ తేదీ అండ్ ఫిబ్రవరి కాదండి, జూలై నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక నాటి యాక్షన్ రన్నింగ్లో ఉందండి. స్టాక్ ఎక్కువగా వస్తున్న కారణం చేత యాక్షన్ అనేది ఇంకా కంటిన్యూగా ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. 8:30కి యాక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. బట్ అయినప్పటికీ స్టాక్ ఎక్కువ కాబట్టి సో యాక్షన్ అనేది ఇంకా టైం పడుతుంది. ఇప్పటికైతే నాటి యాక్షన్ రన్నింగ్లో ఉందండి. ఇప్పటికి సూపర్ టాప్ వచ్చేసి 750 రూపాయలండి. 750 rupees super top. Average తీసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 280, 300, 350, 400, 450 అండ్ 500, 550, 600 ఇవి యావరేజ్ ప్రైజెస్ అండి. కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా ధరలు ఎక్కువగా వినిపించేది 300, 400, 500, 600. Thank you.